హలో అలాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎన్టీపీసీ సిరీస్లో భాగంగా డే నైన్లోకి అయితే వచ్చేసాము. ముందుగా మనం డే ఎయిట్లో వచ్చిన టాపిక్స్ చూసి వాటికి సంబంధించిన కొంచెం వివరణ చూద్దాము. నెలనే కొన్ని బిట్స్ కూడా మీకు అడుగుతాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా మనం ఇచ్చిన టాపిక్ ఏంటో చూద్దామండి. ఎవరైతే అంటే ప్రెసిడెంట్, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఉంటారు వాళ్ళ గురించి అండ్ అలానే ప్రధానమంత్రి గురించి, వాళ్ళకి సంబంధించిన ఆర్టికల్స్, వాళ్ళు ఏదైతే వాళ్ళు నిర్వహించే విధులు, విధానాలు, వీటన్నిటిని కూడా మీకు రీడ్ చేయమని చెప్పాను. మేబీ మీరు చదివారని అనుకుంటున్నానండి. అండ్ మ్యాథ్స్ ఏదైతే అర్థమెటిక్ ఉందో న్యూ నెంబర్ సిస్టమ్ అండ్ రీజనింగ్లో రీజనింగ్లోను సిలాజిజమ్స్ అనమాట ప్రాక్టీస్ అయ్యే ఉంటారు. ఓకేనా? ఈరోజు మనకు ఈ టూ టాపిక్స్ కూడా కంప్లీట్ చేసేసేయాలి. కంప్లీట్ చేసేసేయండి. రేపు మనకి సండే కాబట్టి సండే ఓన్లీ మనకి రివిజన్ ఒక్కటే ఉంటుంది. నేను మీకు ఎలాంటి టాపిక్స్ కూడా ఇవ్వను. ఇంకా సండే మొత్తం కూడా ఈ వీక్ అంతా మనం ఏం చేసామో వాటికి సంబంధించిన బిట్స్ అన్నీ నేను అడుగుతాను. మీరు ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండండి. ఓకేనా? ముందుగా ఒకసారి రాష్ట్రపతి గురించి చూద్దాము. భారత రాజ్యాంగం పార్లమెంటరీ తరహా ప్రభుత్వంను స్వీకరించింది. పార్లమెంటరీ తరహా ప్రభుత్వము బ్రిటన్ నుంచి స్వీకరించారంట. ఈ పార్ల ఇవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. పార్ల పార్లమెంట్ అనే ప్రభుత్వాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నాము అంటే బ్రిటన్. పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో రాష్ట్రపతి నామమాత్ర అధిపతి. రాష్ట్రపతి ఎవరండి? నామమాత్ర అధి అధిపతి. పార్లమెంటు తరహా ప్రభుత్వంలో ప్రధానమంత్రి అయితే ప్రభుత్వాధిపతి. మనకి డిఫరెన్స్ అనేది రెండింటికి అర్థమైంది కదా. రాష్ట్రపతి అయితే నామమాత్ర అధిపతి, ప్రధానమంత్రి అయితే ప్రభుత్వాధిపతి. అలానే ఆర్టికల్ యాభై రెండు ప్రకరణం అంటే ప్రకారం అనమాట భారతదేశానికి రాష్ట్రపతి ఉంటారు. ఆర్టికల్ యాభై రెండవ ప్రకారం భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉంటారు. యాభై మూడవ అధికరణ ప్రకారం కేంద్ర ప్రభుత్వ కార్యనిర్వాహ అధికారాలు రాష్ట్రపతి పేరు మీదుగా చెల్లించబడతాయంట. మనకి కేంద్ర ప్రభుత్వ కార్యనిర్వాహక అధికారాలన్నీ కూడా ఎవరి పేరు మీద ఉంటాయండి? రాష్ట్రపతి పేరు మీదుగా ఉంటాయి. అది ఏ ఆర్టికల్ సూచిస్తుంది అంటే యాభై మూడవ ఆర్టికల్. అండ్ అలానే భారత ప్రభుత్వ రాజ్యాధిపతి ఎవరు అంటే రాష్ట్రపతి. భారత ప్రభుత్వ రాజ్యాధిపతి ఎవరు అంటే రాష్ట్రపతి. ఇలా మనకి రాష్ట్రపతికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మీరు చదివే ఉంటారు. మనకి ప్రతిదీ చదివితే మనకి చాలా లేట్ అయిపోతుందండి. మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేశాను. అండ్ నెక్స్ట్ రాష్ట్రపతి బ్రిటన్ రాణి వలె నామమాత్రపు అధిపతి. రాష్ట్రపతి ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నుకుంటుంది. ఎలక్టోరల్ కాలేజ్లో ఎన్నికైన పార్లమెంటు సభ్యులు శాసనసభ సభ్యులుగా ఉంటారంట. రాజ్యాంగంలో యాభై మూడు యాభై ఐదు అధికరణ రాష్ట్రపతి ఎన్నిక విధానాన్ని గురించి తెలియజేస్తారు. ఆర్టికల్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ ఆర్టికల్ దేన్ని తెలియజేస్తుందని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకేనా? యాభై ఏడవ ఆర్టికల్ చూడండి ఇక్కడ. యాభై ఏడవ ఆర్టికల్ అనేది రాష్ట్రపతి యొక్క పదవి పదవికి పదవిలో ఉన్న వ్యక్తి పోటీ పడవచ్చు అని చెప్పేసి తెలియచేస్తుంది. ఆ యాభై ఏడవ ఆర్టికల్ ప్రకారం ఏంటి అంటే రాష్ట్రపతి పదవికి పదవిలో ఉన్న వ్యక్తి పోటీ పడవచ్చు అంట. మనకి ఇవన్నీ మీరు రీడ్ చేసే ఉంటారండి. ఒకసారి రీడ్ చేయకపోతే మన డే ఎయిట్లోకి వెళ్ళి డిస్క్రిప్షన్లో చూసారనుకోండి, అక్కడ మనకి పీడిఎఫ్ అనేది ఉంటుంది. ఒకసారి రీడ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మీకు ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, చెప్పండి. రాష్ట్రపతి ఒక నామమాత్రపు అధికారి అని చూసాము. ఆల్రెడీ మీకు ఇప్పుడే చెప్పాను. రాష్ట్రపతి మనకి రాష్ట్రపతి పేరు మీదుగా అన్ని అధికారాలు ఉంటాయని కూడా ఇప్పుడు చూసాము. అది ఏ ఆర్టికల్ సూచిస్తుంది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే రాష్ట్రపతికి సంబంధించి ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు పొందుపరిచి ఉంది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? అండ్ అలానే రాష్ట్రపతిని తొలగించే అధికారం ఎవరికి ఉంటుంది అది కూడా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాష్ట్రపతిగా ఎన్ని సంవత్సరాలు కొనసాగవచ్చు మీకు తెలుసా? రాష్ట్రపతి ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని సంవత్సరాలు కొనసాగవచ్చు, అది ఏ ఆర్టికల్ ప్రకారం, అది కూడా మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్గా వచ్చిన బిట్స్ అనమాట అవి. నెక్స్ట్ డైరెక్ట్గా మనం ఉపరాష్ట్రపతి గురించి చూద్దాము. రాష్ట్రపతి అయింది కదా, మీరు వివరంగా చదవండి. మనం ప్రతిదీ చదివితే లేట్ అయిపోతుంది అనేసి నేను కొంచెం మాత్రమే చదివాను. నెక్స్ట్ ఉపరాష్ట్రపతి. ఉపరాష్ట్రపతి పదవి రీత్యా రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తారు. మనకి ఉపరాష్ట్రపతి యొక్క విధి ఏంటి అంటే మెయిన్ రాజ్యసభకు చైర్మన్గా ఇతనైతే ఉంటారు. రాష్ట్రపతి లేని పక్షాన ఎప్పుడైనా మనకి సడన్గా రాష్ట్రపతి లేని పక్షాన ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా వ్యవహరిస్తారనమాట. ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? ఇంకో రాష్ట్రపతి అందుబాటులో లేనప్పుడు ఉపరాష్ట్రపతి పదవి బాధ్యతలు నిర్వహిస్తారు. ఉపరాష్ట్రపతి పదవి ప్రమాణ స్వీకారం రాష్ట్రపతి నిర్వహిస్తారు. ఇంకొక క్వశ్చన్ అండి మీకు, రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం ఎవరి సమక్షంలో జరుగుతుంది? మీకు తెలిస్తే అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉపరాష్ట్రపతి తన రాజీనామాను రాష్ట్రపతికి సమర్పిస్తాడు. మనకి ఉపరాష్ట్రపతి ఎవరికి సమర్పిస్తారండి? రాష్ట్రపతికి. అండ్ అలానే ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలో ప్రవేశపెడతారంట. మనకి ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ఎక్కడ ఏ ఏ హౌస్లో ప్రవేశపెడతారు అని క్వశ్చన్ అడిగారు అనుకోండి, రాజ్యసభ లేదంటే లోక్సభ, రెండు సభల్లోనా ఏది కాదా అని అడిగితే మనకి రాజ్యసభ అనేది ఆన్సర్ అవుతుంది. రాజ్యాంగంలోని అరవై మూడవ అధికరణ ప్రకారం భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి అయితే ఉంటారు. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఉపరాష్ట్రపతి ఎవరో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా మాత్రమే వేతనం పొందుతారంట. ఇది కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉపరాష్ట్రపతి ఎలక్ట్రల్ కాలేజీలో పార్లమెంట్లోని ఉభయ సభలలో సభ్యులు ఉంటారు. ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఐదు సంవత్సరాలు. అతని వేతనం చూసుకోండి. అండ్ నెక్స్ట్ ఉపరాష్ట్రపతిని ఏమంటాము అంటే ద్వితీయ పౌరుడు. రాష్ట్రపతిని అయితే ప్రథమ పౌరుడు అని చెప్పేసి అంటారు, ఉపరాష్ట్రపతిని అయితే ద్వితీయ పౌరుడు అని చెప్పేసి అంటారు. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా తాత్కాలిక బాధ్యతలు నిర్వహించేటప్పుడు రాష్ట్రపతి అధికారాలు వేతనం అయితే పొందుతారంట. ఎప్పుడైతే రాష్ట్రపతి లేని పక్షంలో ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా అధికారాలు పొందుతారో ఆ సమయంలో రాష్ట్రపతి వేతనాన్నే ఉపరాష్ట్రపతి అయితే పొందుతారు. ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఇలా మీరు ప్రతిదీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా? మీరు అందరూ రీడ్ చేసే ఉంటారు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ టాపిక్స్ అనేది. అంటే నెక్స్ట్ ప్రధానమంత్రి గురించి అయితే చూద్దామండి మనం. భారత రాజకీయ వ్యవస్థలో కేంద్ర మంత్రిమండలి నాయకుడైన ప్రధాని వాస్తవ కార్యనిర్వహణాధికారి. ప్రధానమంత్రి ఎవరండి? వాస్తవ కార్యనిర్వహణాధికారి. ప్రభుత్వానికి ప్రధాని వెన్నుముక వంటి వాడని జవహర్లాల్ నెహ్రూ అయితే చెప్పారంట. ప్రధాని వెన్నుముక లాంటి వాడు అని చెప్పేసి ఎవరు వ్యాఖ్యానించారు అని క్వశ్చన్ అడిగారు అనుకోండి, జవహర్లాల్ నెహ్రూ గారు. ఆర్టికల్ డెబ్బై ఐదు ఒక అధికరణ ప్రకారం రాష్ట్రపతి ప్రధానమంత్రిని నియమిస్తారు. ప్రధానమంత్రిని ఎవరు నియమిస్తారండి? రాష్ట్రపతి నియమిస్తారు. భారతదేశంలో పార్లమెంటరీ తరహా వ్యవస్థను అనుసరిస్తున్న నేపథ్యంలో మెజారిటీ పార్టీ నాయకుడు రాష్ట్రపతి ప్రధానమంత్రిగా అయితే నియమిస్తాడు. ఆ సెవెంటీ ఫైవ్ క్లాజ్ టూ అధికరణ ప్రకారము రాష్ట్రపతి తృప్తి మేరకు మంత్రి అధికారంలో ఉంటారు. రాష్ట్రపతి తృప్తి మేరకు కూడా మంత్రులు అయితే అధికారంలో ఉంటారు. అదే ప్రధాని కూడా వర్తిస్తుంది. లోక్సభలో విశ్వాసం పొందడాన్ని బట్టి ప్రధానమంత్రి పదవీ కాలం ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ మీరు రీడ్ చేశారని అనుకుంటున్నానండి. రీడ్ చేయకుంటే ఒకసారి డే ఎయిట్లోకి వెళ్ళి పీడిఎఫ్ చూసి ఒకసారి మళ్ళీ రీడ్ చేయండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. అండ్ అలానే ఇక్కడ మనకి ప్రధానమంత్రులు అయితే ఇచ్చారు. ఒకవేళ మనకి బై ఛాన్స్ క్రోనలాజికల్ ఆర్డర్లో ఎప్పుడైనా అడిగితే ఇవి కొంచెం యూజ్ అవుతాయి. ఓకేనా? ప్రధానమంత్రి యొక్క అధికారాలు, విధులు. రాజ్యాంగం ప్రధా రాజ్యాంగం ప్రధానమంత్రి అధికారాల గురించి ప్రత్యేకంగా పేర్కొనపోయినప్పటికీ ప్రధాని విశేషమైన అధికారాలు, విధులున్నాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఆల్రెడీ చూసాము, రాష్ట్రపతి మనకి నామమాత్రపు అధికారి మాత్రమే. మనకి అసలైన అధికారి ఎవరు అంటే ప్రధానమంత్రి.
ఓకేనా? నెక్స్ట్ ప్రధానమంత్రి గురించి పదవీ కాలం గురించి తెలియజేసే ఆర్టికల్ గురించి మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ప్రధానమంత్రి ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు కొనసాగుతున్నారు మీకు తె అంటే సూచిస్తుందని తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రధానమంత్రి మనకి మీకు తెలిసినంత వరకు ఏ ఏ సంస్థలకి అధికారిగా ఉంటారు మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. మీరు అవన్నీ రీడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ntpc day నైన్కి సంబంధించి టార్గెట్ అయితే ఇస్తున్నాను. ఈ రోజు టార్గెట్ మీకు, మీరు బౌద్ధ మతం గురించి అయితే రీడ్ చేయండి. మీకు బౌద్ధ మతం గురించి ఎలాంటి క్వశ్చన్ అడిగినా మీకు వచ్చేలాగా చదువుకోండి. అండ్ అలానే నెంబర్ సిస్టమ్ అండ్ సిలోలిజం సిలోయిజం అనమాట. ఇవి కూడా మొత్తం కంప్లీట్ చేసేసేయండి ఏమైనా పెండింగ్ ఉంటే. ఓకేనా? ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. మనకి డే టెన్ అనేది ఇంకా మీకు కంప్లీట్ రివిజన్ ఒకటే అండి. నేను ఏ టాపిక్స్ కూడా ఇవ్వను. ఆ రోజు మనం వీక్ అంతా ఏం చేస్తామో అదంతా ప్రాక్టీస్ అవుదాము. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching my video all.